హాయ్ అండి, ఇంతకుముందు వీడియోలో ఎగ్జిబిషన్ కౌంటర్ వరకు చూపించాను కదా, ఇంకా లోపలికి వెళ్దాం పదండి. ఇంకా లోపలికి వెళ్ళాము. ఇలా బట్టల షాపులు ఉన్నాయండి. ప్రతి దాని దగ్గర ఏది ఎంత రేటుకు వస్తుంది అనేది కూడా రాసి పెట్టారు. అన్నీ ఫిక్స్డ్ రేట్సే. నైట్ డ్రెస్సులు ఇంకా డ్రెస్సులు చాలా మోడల్స్ ఉన్నాయి. చాలా చోట్ల నుంచి వస్తారు. వాణిజ్యపరంగా వాళ్ళ వాళ్ళవి సేల్ చేసుకోవడానికి, అడ్వర్టైజ్ చేసుకోవడానికి ఇలాగా వస్తారు. ఇక్కడైతే ఎక్కువ బట్టల షాపులు ఇంకా బెడ్షీట్స్వే ఉంటాయి. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళగానే ముందుగా అయితే బట్టలు ఇంకా ఫర్నిచర్ షాప్స్ మనకు కనిపిస్తాయి ముందు. మేము కూడా ఇక్కడికే వెళ్ళాము. నైట్ డ్రెస్సులు అవి డ్రెస్సులు చాలా చీప్గా వస్తాయి. మనకు నచ్చినవి ఇంకా తక్కువ రేటువి బట్ట నాణ్యతను బట్టి మనం ఎంచుకోవచ్చు. రేట్లు కూడా ఉంటాయి కాబట్టి వాటిని బట్టి ఆ బట్ట నాణ్యతకి మనం పెట్టే రేటుకి ఎంతవరకు కరెక్టు అని అనిపించినవి తీసుకోవచ్చు. బట్టలు అయితే కొత్త కొత్త డిజైన్స్తో చాలా బాగుంటాయి. బట్టల్లో కూడా డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి ఇక్కడ. డ్రెస్సెస్లో కానీ, చీరల్లో కానీ, బెడ్షీట్స్లో కానీ దేంట్లో అయినా డిఫరెంట్ క్లాతులు ఉంటాయి. డిఫరెంట్ చోట్ల నుంచి వస్తారు కదా, వాళ్ళ వాళ్ళ ప్లేసెస్లో ఎలాంటి నూలు వస్త్రాలు తయారు చేస్తారో అలాంటివి అన్నమాట. ఇలా ఉంటాయి డ్రెస్సులన్నీ. ఇంకా ఇవే కాకుండా బ్యాంగిల్స్, రబ్బర్ బ్యాండ్స్, పిల్లలు పెట్టుకునేటివి, ఆడపిల్లలు పెట్టుకునే జుమ్కీలు, కొత్త వెరైటీస్ ఉంటాయి. ఇక్కడైతే ప్లాస్టిక్ సామాన్ది ఉంది. ప్లాస్టిక్ సామాన్ షాప్ అన్నాను కదా, ఇది హోల్సేల్ది అన్నమాట. ప్లాస్టిక్ సంబంధించిన అన్నీ ఉంటాయి ఇక్కడ. సాపల నుంచి మగ్గులు, టబ్బులు, బకెట్లు ప్రతి ఒక్కటి. ఇంకా ప్లాస్టిక్ హోల్సేల్ షాపు సిటీలో ఉండేవి కానీ వేరే దగ్గరవి కానీ ఇక్కడ అడ్వర్టైజ్ లాగా పెట్టుకుంటారు. మనం ఒకసారి ఇక్కడికి వెళ్ళినప్పుడు మనకు నాణ్యత నచ్చితే ఇదే షాప్కు వెళ్ళడానికి వీలుంటుందని వీళ్ళు ఇక్కడ స్టాల్స్లో కొంత డబ్బు కట్టి స్టాల్స్ పెట్టుకుంటారు. ఇక్కడైతే అన్ని డ్రెస్సులు ఇంకా చూడండి కొత్త కొత్త సామాన్లు, వుడ్వి ఇంకా గ్రానైట్వి రోళ్ళు, రాళ్ళవి కూడా, వుడ్, ఐరన్, ఉక్కు గుంట పొంగనాల పెనాలు, ఐరన్ పెనాలు చాలా మందంగా ఉన్నాయి పెనాలు. చూడండి మూకుళ్ళు కూడా, మూకుళ్ళలో గిన్నె టైప్ కూడా ఉన్నాయి.
రొట్టెల పీటలు, ప్రతి ఒక్కటి వెరైటీ వెరైటీ సామాన్లు ఉంటాయి. ఇందులో ఇత్తడి సలాకీలు, ఇత్తడి సామాన్లు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. స్పూన్లు, గంటెలు, ఐరన్ మోకులలో చాలా రకాలు ఉన్నాయి. పల్చటివి ఇంకా చాలా మందంవి. స్పూన్స్ చూడండి. ఇక్కడైతే ఇత్తడి గంటెలు చూశారు కదా, చాకులు, ఇంకా గరిజెల మౌళ్ళు, మోదకాల మౌల్స్, అల్లం వెల్లుల్లి ఒలిచేటివి, గాజు గ్లాసులు, ఇత్తడి సామాను, రాతిండి సామాను, ఇంకా స్టీలు, ఐరన్, వుడ్, ఇలా వెరైటీ వెరైటీ సామాను ఉంది ఈ షాప్లో. ఇక్కడికి మనం వెళ్ళినప్పుడు ఈ షాపు అడ్రస్ తెలుసుకుని, సిటీలో ఎక్కడుంది అది కూడా తెలుసుకుని, మళ్ళీ మనం ఇక్కడ తక్కువ రేటు లభిస్తే అక్కడికి వెళ్ళేందుకు వీలుగా వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తారు. ప్లాస్టిక్లో మజ్జిగ కవ్వాలు, పప్పు గుత్తులు కూడా ఉన్నాయి చూడండి. మురుకుల పీటలు, ఇంకా గంటెలు చూసారు కదా ఈ విధంగా. ఇవైతే సస్తాకే వస్తాయి రేటు. మనం కొనడానికి కాకపోయినా ఇవన్నీ చూసి కొత్త కొత్త వెరైటీలు చూడడానికి కూడా వెళ్ళొచ్చు. చాలామంది అలాగే వెళ్తారు. నేనైతే కొనడం కన్నా ఎక్కువ ఇలా చూడడానికే వెళ్తాను. చూశారు కదా, నేను ఏదో ఒకటి రెండు బెడ్షీట్స్, గాజు సీసాలు అవి తీసుకుంటాను, అంతేగాని ఇంకా ఏమి తెచ్చుకోను. ఇవైతే బాగా చూస్తాను ఏమేమి ఉన్నాయి కొత్త వెరైటీస్, ఇంట్లో లేనివి ఏమన్నా స్పెషల్ ఉంటే మాత్రం తీసుకుంటూ ఉంటాను. చూసారా, ఇక్కడ చెక్కయి ఉన్నాయి అన్ని గంటెలు, స్పూన్లు, ఇంకా మనం ఇంట్లో గవ్వలు చేసుకుంటాం కదా, గవ్వ చెక్కలు ఇట్లా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా సామాన్లు అన్నీ ఒకటే చోట వంట ఇంటికి సరిపడా సామాన్లు ఇలాంటివి 2-3 షాపులు అయితే ఉంటాయి. మొత్తంలో అన్ని వెరైటీస్ లభిస్తాయి కాబట్టి ఇక్కడ ఒకే చోట అన్ని రకాలు తీసుకోవచ్చు మనం. గిన్నె టైపులు కూడా ఉన్నాయి ఐరన్లో, గిన్నెలాగా చిన్న చిన్న గిన్నెలు వేపుడు అలా చేసుకుంటాం కదా, ఇదిగో ఇందులో ఉన్నాయి చూడండి, గిన్నెలాగా ఉన్నాయి. ఆ షాప్లోంచి అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు కూడా చాలా షాప్స్ ఉంటాయి.
ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ వెరైటీ వెరైటీ ఆడపిల్లలకి ఆడవాళ్ళకి కావాల్సినవి వెరైటీ వెరైటీ జుంకాలు, ఇంకా గొలుసులు, గాజులు, చేతికి పెట్టుకునే రింగులు. ఈ షాప్ అయితే చాలా పెద్దగా ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. చూస్తున్నారు కదా, హ్యాండ్ బ్యాగ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అమ్మాయిలకు కావాల్సినవి అయితే మొత్తం ఇందులోనే లభిస్తాయి. మేమైతే ఏదో రబ్బర్ బ్యాండ్స్ అవి తీసుకున్నాము. చార్మినార్లో ఎంత వెరైటీస్ ఉంటాయో గాజులు అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మనం లోపలికి వచ్చేటప్పుడు కూడా గాజులు షాప్స్ 2-3 ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. 2-3 షాపులు లోపల కూడా ఉంటాయి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో గాజుల్లో. రేట్లు కూడా తక్కువే ఉన్నాయి. అన్ని కలర్స్, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను. గోట్లలో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. బ్రేస్లెట్లు, రింగులు చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. చాలా వెరైటీ రింగులు ఉన్నాయి. చాలా బాగా అనిపించాయి గాజులు, రింగులు బాగా నచ్చినాయి. మా చిన్నప్పుడు వేసుకునేది గోట్లు, అవి కూడా ఇక్కడ కనిపించాయి. చూడండి, చెవులకు పెట్టుకునేటివి, జుట్టుకు పెట్టుకునేటివి, మెడలో వేసుకునేటివి, బ్రేస్లెట్లు అన్నీ చాలా వెరైటీస్ చాలా బాగా ఉన్నాయి కదా. ఈ షాప్ అయితే చాలా పెద్దదిగా ఉంది. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. జనం కూడా బాగానే ఉన్నారు, కానీ నేను కొంచెం కనిపించకుండా తీశాను వీడియో. ఇక్కడ బయటకు వచ్చేసాము. ఇంకా బయట కూడా ఈ విధంగా బయట నుంచి కూడా చాలా పెట్టారు. ఇంక ఇప్పుడు వేరే షాప్కి వెళ్దాం. ఇక్కడ కూడా బట్టల షాపులు, మళ్ళీ రబ్బర్ బ్యాండ్ల షాపులు, మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మా వాడికి ఐస్ క్రీమ్ తీసుకున్నారు మా పిల్లలు. ఇంకా వెళ్తూ ఉన్నాం లోపలికి. మళ్ళీ బట్టల షాపులే, అన్నీ ఎక్కువ శాతం బట్టల షాపులే ఉంటాయి. వేరు వేరు ప్లేసెస్ నుంచి వస్తారు బట్టల షాపులు పెట్టుకోవడానికి. ఇక్కడ బెడ్షీట్స్ చాలా తక్కువ రేటు ఉంటాయి. 1000 రూపాయలకు కాటన్వి 3 బెడ్షీట్స్ వస్తాయి, డబల్ బెడ్షీట్స్. ఇక్కడైతే శారీస్ ఉన్నాయి. శారీస్ అయితే కొంచెం రేట్ ఎక్కువే అనిపించింది నాకు.
రేట్ ఎక్కువే కానీ చాలా వెరైటీస్ ఉంటాయి. మనకి ఇక్కడ షాపుల్లో దొరకని కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. నేను 2-3 సార్లు తీసుకున్న ఇక్కడ చీరలు బాగానే ఉన్నాయి. ఇక్కడ కంఫర్ట్ తీసుకుంటుండ్రు మా పిల్లలు. ఇది కూడా నాకు బయటి రేట్ కంటే చాలా తక్కువ రేట్ అనిపించింది. మేమైతే ఇక్కడనే బెడ్షీట్లు కూడా తీసుకున్నాం, మాకు సరిపడా. మాకు ఇంట్లోకి ఎన్ని కావాలో అన్నీ తీసుకున్నాం. ప్రతి సంవత్సరం బెడ్షీట్లు అయితే ఖచ్చితంగా తీసుకుంటాము. సంవత్సరం కల్లా చిరిగిపోతాయి కదా కాటను, ప్యూర్ కాటన్ అండి బెడ్షీట్స్. సిల్క్వి ఉంటాయి, ఇంకా మెత్తటివి ఉంటాయి, కాటన్వి ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. మేమైతే బెడ్షీట్లు కాటన్ తీసుకుంటాం. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ, అన్ని వెరైటీస్ చూస్తున్నారు కదా. బెడ్షీట్ల షాపులు కూడా చాలా ఉంటాయండి. రేట్లు ఎక్కడైనా ఫిక్స్ రేట్లే ఉంటాయి, ఎక్కడున్నా అదే రేటు. కాకపోతే బయటికి లోపలికి కొంచెం తేడా ఉంటుంది. బయట మనం తిరిగి వచ్చేటప్పుడు తీసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది. కొన్ని సింగిల్ బెడ్షీట్లు అయితే బయట తీసుకుంటా. వీడియోలు ఎంత అవుతుందని ఇంకో వీడియో కూడా చేశాను, అది కూడా చూడండి.